ఈ క్రైస్తవ్యం ఏదైతే ఉందో వాళ్ళు నాన్ వైలెన్స్ అనే వంకతోటి మనుషుల్ని లొంగ తీసుకుంటారు. కానీ ఇస్లాము కంప్లీట్ వైలెంట్ గానే మనుషుల్ని లొంగదీస్తారు కదా!
అట్లేం లేదు. అన్ని మెథడ్స్ మీకు ఇది ఫోర్త్ టైం రిపీట్ చేస్తానండి. ఖురాను, ఇస్లాము రెండు ఫేజెస్ అండి, టూ షేడ్స్. ఇస్లాంకి రెండు ఫేజ్లు ఉన్నాయి, రెండు షేడ్స్ ఉన్నాయి. ఒకటి మక్కాలో ఉన్నప్పుడు షేడు, ఇంకొకటి మదీనాలో ఉన్నప్పుడు షేడు. మీరు చెప్పింది మదీనాలో ఉన్నప్పుడు షేడు.
అవును.
మక్కీ ఖురాన్ అంటారు, మదీనా ఖురాన్ అంటారు.
మక్కాలో వేరే ఉంటుంది.
మక్కా ఖురాన్ అన్ని
రెండు చోట్ల వాడే కదా!
వాడే, కానీ ఖురాన్ రివిలేషన్ మక్కాలో ఉన్నప్పుడు రివీల్ అయిన ఖురాన్ వర్సులు వేరు, మదీనాలో ఉన్న రివీల్ అయిన వర్సులు వేరు. దీన్ని మక్కీ ఖురాన్ అంటారు, మదీనీ ఖురాన్ అంటారు. మక్కీ ఖురాన్లో first 10 years of his prophethood అప్పుడు వచ్చిన వర్సులు కొన్ని లకుం దీని లకుం దీన్ లకుం దీన్ అని చెప్పి, నీ మతం నీకు, నా మతం నీకు,
నీ మతం నీది, నా మతం నాది.
లకుం దీన్ నికుం వలియ దీన్ అని అట్లా సాఫ్ట్ వర్సెస్ అన్ని వచ్చింది మక్కాలో ఉన్నప్పుడు. మదీనాలో ఉన్నప్పుడు అంతా దబిడి దిబిడే, బాలకృష్ణ చెప్తున్నా ఆ టైప్లో దబిడి దిబిడి వర్సులు. మీరు చెప్పిన బను కురేజా అక్కడికి పోయి పొలాలు కాల్చేసి అమ్మాయిల్ని పట్టుకొని రేప్ అన్నీ చేసింది మదీనాలో. సో ఈ పరిస్థితులు బట్టి, అవకాశం బట్టి ప్రతి ముస్లింకి వాజిబ్ మక్కీ ఖురాన్ వాడాలా, మదీనీ ఖురాన్ వాడాలా.
కాదు. నాకు ఇప్పుడు అర్థమైంది. కాదు కాదు. నాకు ఇప్పుడు అర్థమైంది.
మన ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం సనత్ గారు, ఒక్క నిమిషం.
ప్రవక్త ప్రవక్త వయసులో ఉన్న ఆడదాన్ని.
మన ఇండియాలో జరుగుతా ఉండేది, ఒక్క నిమిషం అండి. మన ఇండియాలో జరుగుతా ఉండేది మక్కీ ఖురాన్, సాఫ్ట్ ఖురాన్. మదీనా ఖురాన్ ఎప్పుడు ఇంప్లిమెంట్ అవుతుంది, ఎప్పుడు ఎగ్జిక్యూట్ అవుతుంది అంటే మెజారిటీలో ఉన్నప్పుడు.
బంగ్లాదేశ్లో కాదు, బంగ్లాదేశ్లో అవుతుంది.
మైనారిటీలో ఉన్నప్పుడు మదీనీ ఖురాన్. ఎగ్జాక్ట్లీ. మక్కీ ఖురాను మైనారిటీలో ఉన్నప్పుడు, మదీనా ఖురాను మెజారిటీలో ఉన్నప్పుడు. Meaning Bangladesh, Pakistan, Indonesia, Arab countries, Middle East, African countries, అది Madini Quran. India, Europe, America mostly Makki Quran, soft Quran. But అవకాశం బట్టి, పరిస్థితులు బట్టి, ఏరియా బట్టి, అన్ని ఫ్యాక్టర్స్, ఎక్కడ ఏది వాడాలో అక్కడ అది వాడతారు.
సాఫ్ట్ జిహాద్ అనుకుంటా ఇప్పుడు. దానికి సాఫ్ట్ జిహాద్ అని పేరు పెట్టచ్చా ఈ మక్కీ దానికి?